బోల్డ్ బ్యూటీ poonam pandey మృతిపై సరికొత్త అనుమానాలు వస్తున్నాయి. poonam pandey చనిపోయిందన్న వార్త వచ్చి సుమారు ఇరవై నాలుగు గంటలు అవుతున్నా ఆమె డెడ్ బాడీకి సంబంధించిన ఫోటో ఒక్కటంటే ఒక్కటి కూడా బయటికి రాకపోవడంతో నిజంగానే ఆమె చనిపోయిందా లేదా ఇదేమైనా పబ్లిసిటీ స్టంటా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే తను స్టార్ క్యాన్సర్తో చనిపోయిందంటే నమ్మశక్యంగా లేదంటున్నారు ఫ్యాన్స్. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ క్యాన్సర్ అనేది ముదిరితే తప్ప ప్రాణాంతకం కాదని వైద్య నిపుణులు అంటున్నారు. ఇదే నిజమైతే ఆమె సర్వైకల్ క్యాన్సర్ బారిన పడినట్లు గతంలో ఎక్కడైనా కూడా వార్తలు లేవు. ప్రస్తుతం ఉన్నది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో సోషల్ మీడియాలో ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్పై గీత పడితేనే దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు హల్చల్ చేస్తుంటాయి. అలాంటిది ఒక స్టార్ చనిపోతే కనీసం ఒక్క ఫోటో కూడా విడుదల కాకపోవడంతో ఇప్పుడు ఆ అనుమానాలకు ఇదంతా బలం చేకూరుస్తుంది. మరి మీరేమంటారు poonam pandey మరణ వార్తపై?